ప్రపంచకప్లో ఇంగ్లాండ్ సంచలనమైన విజయాన్ని తెరలేపింది. హోస్ట్ కంట్రీ అయిన వెస్టిండీస్పై పదిహేను బంతులు మిగిలుండగానే విజయం కైవసం చేసుకుంది. ముఖ్యంగా ఇంగ్లాండ్ బౌలర్ ఫిల్ సాల్ట్ నలభై ఏడు బంతుల్లో ఎనభై ఏడు పరుగులు రాబట్టాడు. అందులో ఏకంగా ఏడు ఫోర్లు, ఐదు సిక్సర్లు ఉన్నాయి. ఇంగ్లాండ్ చేస్ చేసే క్రమంలో West Indies bowler Romario shepherd పదహారో ఓవర్ వేశాడు. ఆ ఓవర్లో ఏకంగా ఫిల్ సాల్ట్ మూడు ఫోర్లు, మూడు సిక్సర్లు బాదాడు. మొత్తం మీద ఆ ఓవర్లో ముప్పై పరుగులు రాబట్టారు. England batter Phil Salt West Indies అంటేనే రెచ్చిపోయి ఆడుతున్నాడు. మొత్తం తొమ్మిది మ్యాచ్లు ఆడిన ఫిల్ సాల్ట్ నాలుగు వందల డెబ్బై ఎనిమిది పరుగులు చేశాడు. అందులో రెండు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఫిల్ సాల్ట్ యావరేజ్ అరవై ఎనిమిదిగా ఉంటే స్ట్రైక్ రేట్ ఏకంగా నూట ఎనభై ఆరుగా నమోదై ఉంది. ఫిల్ సాల్ట్ తర్వాత వెస్టిండీస్ మీద అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్గా అలెక్స్ హేల్స్ ఉన్నాడు. నాలుగు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. ఆ తర్వాత క్రిస్ గేల్ నాలుగు వందల ఇరవై రెండు పరుగులు చేసి మూడో స్థానంలో ఉన్నాడు. వెస్టిండీస్ మీద ఇప్పటివరకు ఫిల్ సాల్ట్ ముప్పై రెండు సిక్సర్లు నమోదు చేసి ఉన్నాడు. వెస్టిండీస్ మీద అత్యధిక సిక్సర్లు బాదిన ప్లేయర్ కూడా ఫిల్ సాల్ట్. వెస్టిండీస్కి ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఈ సంవత్సరం వరుసగా ఎనిమిది టీ ట్వంటీల్లో విజయం సాధించారు. ఆ తర్వాత ఇప్పుడు ఇంగ్లాండ్ మీద ఓటమి పాలయ్యారు. వెస్టిండీస్ వరుసగా ఏడు విజయాలు సాధించడం రెండు వేల పదకొండులోనే చూసాం. ఆ తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం చూస్తున్నాం. వెస్టిండీస్ ఓటమికి ఆ జట్టు ప్రధానమైన హిట్టర్ నికోలస్ పూరన్ కారణమని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఎందుకంటే నికోలస్ పూరన్ ముప్పై రెండు బంతుల్లో ముప్పై ఆరు పరుగులు మాత్రమే చేశాడు. అదే తను తన స్టైల్ ఆఫ్ బ్యాటింగ్, విధ్వంసకరమైన బ్యాటింగ్ చేసుంటే కనీసం ఇంకొక ముప్పై పరుగులైనా యాడ్ చేసి ఉండేవాడు. ఫలితంగా వెస్టిండీస్ రెండు వందల కన్నా ఎబో టార్గెట్ అయితే ఇంగ్లాండ్కి వచ్చుండేది. ఇంకా సునాయాసమైన విజయాన్ని అయితే వెస్టిండీస్ కైవసం చేసుకునేది అని కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా మరో విధ్వంసకరమైన బ్యాట్స్మెన్ ఆండ్రూ రస్సెల్ కేవలం రెండు బంతులు ఆడి ఒక పరుగు చేసి మాత్రం అవుట్ అయ్యాడు. వెస్టిండీస్ ఓటమికి ప్రధాన కారణం వీళ్ళిద్దరూ బ్యాటింగ్ వైఫల్యమే అని ఏకీభవిస్తే ఏకీభవిస్తున్నట్టు ఒక కామెంట్ చేయండి, లేకపోతే ఒక లైక్ చేయండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు క్రికెట్ అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి మన ఛానల్లో. ప్లీజ్ లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. Thank you all. జై భారత్.